ఎంఆర్ఓ విత్ ప్రూఫ్ అందరు కలెక్టర్స్ అందరు ఇచ్చింది. లోకేష్ దగ్గర ఈరోజు పవన్ కళ్యాణ్ దగ్గర పిఏగా ఉండే ఆర్డీఓనే మసూదన్ వాళ్ళు ఇచ్చినట్టే స్కెచ్ ఇది మా
అసలు మీ స్థలమే కాదు సార్ అని
మీకు చెప్పాను, మీరే ఇబ్బందులు పడతారు. అన్ని హైకోర్టు ప్రొవైడ్ మీకు చెప్పినానా? అన్ని హైకోర్టులు వేస్తున్నా, ప్రతి ఒక్కటి ప్రూఫ్. ఈరోజు కూడా అన్ని వీడియోస్ పొద్దు నుంచి నేను రాలే, మీకు చెప్పాను. నేను పోనన్నావు, ఫోన్ అన్నప్పుడు పోరు, మీరు నోటీస్ ఇవ్వండి.
మేము ఒకటే మాట చెప్తున్నా, ఇది అన్ని పట్టాలు ఇచ్చినాం.
పూర్వం ఇల్లు అయ్యి పూర్వం ఇల్లు అయ్యి
ఒక విషయం ఒక విషయం ఎన్ని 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 పట్టాలు ఇచ్చినాం.
వందేళ్ల చరిత్ర ఉంది దీనికి.
ఈయన పబ్లిక్ మీటింగ్లో ఆర్డీఓ, ఎంఆర్ఓ విత్ ప్రూఫ్ అందరు కలెక్టర్స్ అందరు ఇచ్చినాయి. లోకేష్ దగ్గర ఈరోజు పవన్ కళ్యాణ్ దగ్గర పిఏగా ఉండే ఆర్డీఓనే మసూదన్ వాళ్ళు ఇచ్చినట్టే స్కెచ్ ఇది మా
ఎవరైనా బాబు
మీరు చేయండి.
అన్ని అన్ని ఫేకే అంట సార్ అయ్యి.
మీరు ఆర్డీఓ చూపించుకోండి, మాకు నోటీస్ ఇవ్వండి, మళ్ళీ పాల్గొట్టండి.
అదే అంటున్నాం సార్, రెవెన్యూ రెవెన్యూలో మీరు కనుక్కోండి, మాకు కాదంటే కొట్టండి
మీరు కనుక్కోండి, మాకు పార్సండి,
ఎంఆర్ఓ ఫోన్
అంటున్నాం,
మేము దానికి అగ్రీడ్.
చేస్తున్నా కూడా ఫోన్ చేయడం లేని వాళ్ళు పొద్దు డాన్స్ ఎంఆర్ఓ నన్ను పిలిచండి.
మీరు ఆర్డీఓని అడగండి, అన్ని ఇది ఫేక్ అంటే మీరు ఆర్డీఓ దగ్గర చూసుకో,
లేఅవుట్ ఎక్కడికి పోరంట సార్ ఇల్లు ఏం చూపించారంట? ఇక్కడే ఉంటారు, పొద్దు నుంచి మమ్మల్ని హింసిస్తారు.
మీరు ఆర్డీఓ చూపించుకోండి, డిఆర్ఓ దగ్గర చూపించుకోండి, అప్పుడు కలెక్టర్ దగ్గర అందరి దగ్గర చూపించుకోండి విత్ రికార్డ్స్
కాదంటే కొట్టండి.
కొట్టండి. ఏంది సంస్కృతి ఇది?
ఉరి శిక్ష వేసేటప్పుడు ఆఖరి కోరికైనా కోరుకో అంటారు, అది కూడా లేకుండా కొట్టేదా
పట్టాది పట్టా జాగ్రత్త.
ఈ పట్ట కదా, ఇది పట్ట కదా, ఫేక్ ఇది.
కాదంట సార్, మాకు సంబంధం లే. అదే అంటున్నారు.
ఫేక్ అంటే చూపిండి మళ్ళా.
రాసియండి, ఇది ఫేక్ పట్టారు రాసియండి
ఇది ఆర్డీఓ ఇచ్చింది, ఒక మేజిస్ట్రేట్ ఇచ్చింది కాదా?
బాబు.
ఇది కాదా? మీరు
ఎంఆర్ఓ అంటారు వాళ్ళు, మాకేం సంబంధం, మాకు అన్న అన్నాథ కట్టినారు పగలు కొడతా అంటున్నా.
ఈ సైట్ ఒకటిది ఎందుకు రెవెన్యూ వాళ్ళు ఎందుకు పట్టా ఇచ్చినారు? రెవెన్యూ వాళ్ళది అయితేనే కదా ఇచ్చేది పట్టా. ఏ కార్పొరేషన్ ఇస్తుందా? కార్పొరేషన్ ఏమైనా పవర్స్ ఉందా ఇచ్చేదానికి?
మళ్ళీ మీరు ఎట్లా వచ్చినారు? పగలు కొట్టేస్తాం పగలు కొట్టేస్తాం మీకు అధికారమే లేనప్పుడు
రెవెన్యూ వాళ్ళది ఇది, రెవెన్యూ వాళ్ళు పట్టా ఇచ్చినారు. కార్పొరేషన్కి ఏం అధికారం ఉంది ఈ సైట్ మీద?
మీరు బొమ్మండు
ఎప్పుడు ఇచ్చింది? ఏమేమి మేమేమైనా చేసుకునేదా? ఇరవై నా ఇరవై మూడు ఫిబ్రవరిలో ఇచ్చింది. వీటిని మీరు నోటీస్ ఇచ్చారు, మీరు ఏమైనా చేయండి, మళ్ళీ చూస్తాం. ఇద్దరికి టచ్ చేస్తే మీకు బాగుంటుంది, మీకు రేపు మీరు ఆఫీసర్స్, రేపు మీరు కంటెంప్ట్ పోతాను మీ మీదని. తప్పు చేసి మేము రికార్డు దొంగ చుట్టించుకొని కట్టింటే పగలదాం మీరే, మేము ఒప్పుకుంటాం. రేపు పబ్లిక్ కలెక్టర్ ఇచ్చినాడు, ఆర్డీఓ ఇచ్చినాడు, వాళ్ళే సైట్ సర్వే స్ట్రీట్ సర్వే చేసినారు. ఇక్కడ పండగలాగా బహిరంగ సభ పెట్టాము, పబ్లిక్లో ఇచ్చినాము అందరము. లేదా ఇడ ఏమయ్యా నాగయ్య
పెట్టారు సార్, పెట్టారు సార్. ముందుకు రా.
పబ్లిక్ మీటింగ్ పెట్టలేదా? పట్టాలు మీ మీరే సర్వే చేసింది చెప్పు. మీరు అందరు సర్వే చేసినారు లేదా రౌట్ ప్లానింగ్ వాళ్ళు? ఏమయ్యా మీకు అందరు సన్మానం చేశారు. ఎన్ని తెలుసుకుని నువ్వు ఎట్లా ఈరోజు కొత్త ఆఫీసర్ ఇక్కడికి వచ్చినావు? సాటి ఆఫీసర్ని అడగాల్సిన బాధ్యత లేదా? ఇక్కడ వాళ్ళ కనీసం సన్మానం చేశారు, అందరికి పట్టాలు ఇచ్చినారు, వీళ్ళే మీ డిపార్ట్మెంటే స్ట్రీట్ సర్వే చేసినారు, మీ స్టాఫ్ ఎంత వచ్చినారు.
అన్నీ తెలుసుకొని మీరు ఈ విధంగా వచ్చేసి ఎట్లా ఏంటి? మీరు ఎవరు చేస్తారని చెప్పి కోర్టు కంటెంప్ట్ కోర్టు వేస్తాను తీసుకున్నాను. వేయండి, మాకు నోటీస్ ఇచ్చేయండి, నేను చూసుకుంటాను.
నోటీస్ రెడీ చేయి సార్.
నోటీస్ చేయి, నోటీస్
అప్పటి నుంచి పొద్దున రెడీ చేస్తారు. మాట్లాడుతుంటే
సచివాలయం
మేము ఓపెన్గా మేము ఈయన కూర్చుంటాం, గమ్మని మీకు అందరు సహకరిస్తాం. ఇవ్వండి, నేను కంటెంప్ట్ పోతాను. ఎవరు చేస్తారు ఏం కదా
అడుగుతానే ఉన్నా పొద్దున్న ఎవరు పలకరు.
వాళ్ళిద్దరు
పొద్దున మీకు చెప్పాను, నిన్న రాత్రి, నిన్న ఒక విషయం అర్జాక్మా, నిన్న రాత్రి మీరందరూ
ఆల్రెడీ దాంట్లో ఉన్నాయి.
ఆల్రెడీ ఇచ్చినాం మనం వాళ్ళకి చెప్పి.
ఆల్రెడీ కమిషనర్ సార్ ఒక సెట్ ఇచ్చాం.
ఆల్రెడీ ఇచ్చినాము. ఇంతనా దౌర్జన్యాలు?
పొద్దున్న నుంచి సినిమా
మేము ఐదేళ్ళ అధి- అధికారం ఉన్నాం. మేము రేపు చూపిస్తాం, రేపు అధికారం వస్తే ఎక్కడ సంస్కృతి ఉంది ఇది?
మౌనంగా ఉన్నారు సార్, ఆయన ఏం మాట్లాడడం లేదు.
మిగతా పట్టాలు అయ్యి అంటారు, ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఆగిపోయినాయి.
అడుగు, అధిక వారిని అడుగు. మా మీద కొడతావు. ఈరోజు ఈ రోజు మేము అధికారంలో ఉంటే మేము చూపించింది. ఇప్పుడు అధికారం లేదు కదా, ఇప్పుడు అధికారులు అడగండి, ఇప్పుడు ఆర్డీఓ అడగండి, కమిషనర్ అడుగు, కలెక్టర్ అడుగు.
ఆ పేపర్లన్నీ ఎంఆర్ఓ కాడే ఉండదు చూడు సార్.
మీరు ఎంఆర్ఓ పర్మిషన్ తీసుకుని ఇచ్చినారా ఈ లేదని రండి ఇక్కడికి ఎంతవరకు.
నన్ను చూసుకోనండి.
మీరు పోలీసు వాళ్ళకి నిజాలు నిజాలు చెప్పడం లే, మీరు దాచి పెడతాను వాళ్ళను.
వాళ్ళకి సుఖం చెప్తున్నారు, సుఖం లేదు.
ఈరోజు ఇప్పుడు
అదే అక్కడ ఉన్నాడు.
అతను ఈయన బలి చేసినాడు, అతను వెళ్ళిపోయినాడు.
కమిషనర్తో మాట్లాడుతున్నాడు.
మీకు ఈరోజు స్టాండింగ్ కమిటీ మీటింగ్ పెట్టి ఇప్పుడు ఐదు గంటకి
మీరు రెవెన్యూ రిపోర్ట్ తీసుకుని రండి.
ఏమన్నా చెయ్యి.
ఓటు కాక నా కల్లా కాసుకోండి అన్న పొద్దున్న నుంచి.
ఏమయ్యా నాగయ్య, మీరందరూ ఉన్నారే, ఈడ ప- పబ్లిక్ మీటింగ్ లో పెట్టి సాయంకాలం ఆరు గంటలకు ఇచ్చినామా లేదా?
కొట్టాల్సిందే, కొట్టాల్సిందే.
ఆ? ఆరు గంటలకు పబ్లిక్ మీటింగ్, వెయ్యి మంది జనాలతో రాత్రి ఎనిమిది గంటల వరకు పట్టాలు ఇచ్చినామా లేదా? ఇవన్నీ
అదే సార్, మీ ఉన్న వాళ్ళు చెప్తున్నారు.
ఎనిమిది గంటలకి మాకు నోటీస్ ఇవ్వండి, మాకు నోటీస్ ఇవ్వండి. ఏ కాజు మీద పదకొస్తున్నారు మాకు నోటీస్ ఇవ్వండి. నోటు నా ఫోన్ ఎత్తరా? పొద్దున్న నేను ఫోన్ చేశా, నీ ముందరే ఫోన్ చేశా కదా, ఎత్తలే. నాకు నోటీస్ ఇవ్వండి, దాన్ని బేస్ చేసి ఎవరున్నారు అన్ని రికార్డ్ చేసాము, మేము వేస్తారు. రేపు కోర్టు పోతున్నాం, రేపు పొద్దున పోతున్నా హైకోర్టుకి వేస్తాను. నేను ఆర్డీఓతో మాట్లాడినా మీరు వచ్చేయండి అన్నాడు. ఏదున్నా ఇంకా కడపలో జరిగే ప్రతి ఒక్క ఇష్యూ కూడా జ్యుడిషియల్
సహజ సూత్రాలకు విరుద్ధంగా పోతున్నారు సార్.
కమిషనర్ సిపి గారు మీరు చూశాడు, పాత ఎంఆర్ఓ శివరామరెడ్డి కమలాపురంలో ఆయన పట్టాలు పంచినారు. మీ డిపార్ట్మెంట్ అంతా సర్వే చేశారు, అంతా సర్వే చేశారు. మీరు ఎందుకు ఇరుక్కుంటారు చెప్పండి? ఎందుకు ఇరుక్కుంటారు? ఇరుక్కుంటే మీరే కదా.
మళ్ళీ ఇరుకో సార్, ఎస్సీ వాళ్ళు వదులుతారు ఎస్సీలు. వాళ్ళు మళ్ళీ హైకోర్టు డైరెక్షన్ ఏం తెచ్చి ఎస్సీ కేసు కట్టించారు.
ఆల్రెడీ ఎస్సీ కమిషన్ పెట్టినాం పంపించినాం, మెయిల్ పంపించినాం.
జాతీయ ఎస్సీ కమిషన్ ఉంది,
పంపించేసినాం, అది ఎస్సీ కమిషన్ పంపి.
ఏది నేషనల్ ఎస్సీ కమిషన్ ఇక్కడ కాదు, ఢిల్లీకి పోవాలా,
ఎన్హెచ్ఆర్సి. మన రైలు దొరికితే విజయవాడ పోయినట్టు వీళ్ళు ఢిల్లీ పోవాలట ఫ్లైట్.
ఢిల్లీకి పోవాలా కోర్టుకు. ఊరికే వస్తా, ఊరికే వస్తామా?
మీరా మీరాబాయి అనే ఆమె ఒక ఆమె.
ఈరోజు మాసాపేటలోని ఇరవై ఆరో డివిజన్ వాటర్ ప్లాంటు అనాధికారికంగా కూల్చివేయాలనే ఉద్దేశంతో వితౌట్ నోటీస్, ఇంత మటుకు ఒక నోటీస్ కూడా ఇష్యూ చేయలేదు. ఇది కేవలం కక్షపూరిత చర్య మాత్రమే. ఖచ్చితంగా వాళ్ళు కక్ష సాధించుకోవాలనే ఉద్దేశం కలిగే ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా మా నా నా వాటర్ వాటర్ ప్లాంట్ నా స్వస్థలంలో కట్టుకున్న ఎంపీ గ్రాంట్స్తో, దానికి కరెంటు బిల్లు ఉంది, పన్ను ఉంది, ట్రేడ్ లైసెన్స్ ఉంది, రెవెన్యూ రికార్డ్స్ ప్రకారం రెవెన్యూ రికార్డులో నా పేరుంది. లేఅవుట్ ఫామ్ చేసి దానికి plot number one seventy seven అని లేఅవుట్ ఫామ్ చేసి దానికి ప్లాట్ నెంబర్ అలాట్ చేశారు. జనరల్ బాడీ మీటింగ్లో ఆమోదం తెలిపి ఐదు వందల యాభై నాలుగు కుటుంబాలకు కొన్ని వందల సంవత్సరాల నుంచి వందల వందల ఏళ్ళుగా పట్టాలు లేని ఈ మున్సిపాలిటీ వర్కర్లకు అందరికీ పట్టాలు ఇవ్వడం జరిగింది. ఎలక్షన్లు దగ్గర ఉన్నప్పుడు ఎలక్షన్ కోడ్ ఎక్కడ వస్తుందో అనే ఉద్దేశంతో ముప్పై ఐదు మందికి పట్టాలు ఇష్యూ చేశారు. మళ్ళీ ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత అది కొద్దిగా నిలబడిపోయింది. అయితే ప్రతి ఒక్కరికి మూడు బృందాలను, విఆర్ఓ బృందాలను మూడింటిని పెట్టి వెరిఫికేషన్ చేసి ప్రతి ఒక్కరు ఏ ఇంట్లో ఎవడున్నారు, వాళ్ళు ఎంత స్థలం ఉంది, డిస్టెన్స్ ఎంత ఉంది, పొడుగు ఎంత ఉంది, వెడల్పు ఎంత ఉంది అన్నీ రికార్డెడ్గా తీసుకొని వాళ్ళ ఆధార్ కార్డు, ఫోటో అన్నీ లింకప్ చేసి ఆన్లైన్లో ఎక్కించడం జరిగింది. వాళ్ళ లిస్టు, ఆ లిస్టు ప్రకారం ఐదు వందల యాభై నాలుగు కుటుంబాలను పట్టాలు ఇవ్వాలని చెప్పి ఆమోదం కొని జనరల్ బాడీలో జరిగింది. ఆ పట్టాలు ఇచ్చే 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 వైనంలో కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఎలక్షన్ కోడ్ రావడం చేత నిలవబెట్టారు. ఇదంతా ఒకప్పుడు కార్పొరేషన్ కావచ్చు, కానీ రెజల్యూషన్ నెంబరు రెండు వందల పద్దెనిమిది ఆమోద ముద్ర ఆమోద ప్రకారము ఇది ఇప్పుడు కార్పొరేషన్ సైట్ అంతా కార్మికుల ఆధీనంలో ఉంది. అలాంటిది స్వస్థలంలో మేము వాటర్ ప్లాంట్ పెట్టుకుంటే కావాల్సిందే ఉద్దేశపూర్వకంగా వాళ్ళకు ప్రలోభాలకు లొంగలేదనే ఒక దురుద్దేశంతో ఈ ఈ వాటర్ ప్లాంట్ నిర్మూలించాలని చెప్పి వాళ్ళ వాళ్ళ పంతాన్ని నెగ్గించుకోవాలని చెప్పి ఈ చర్య జరగడం జరుగుతుంది. అధికారులు కూడా దానికి ఒత్తాసు పలుకుతూ ఉదయం నుంచి గోటికాడ నక్కల్లాగా కాసుకొని ఎప్పుడు పక్కకు జరిగితే పగలు దెంగుదామా అనే ఉద్దేశంతో ఈ రా ఈ యంత్రాంగం, అధికార యంత్రాంగం కొని వేచి ఉంది. ఇది చాలా దారుణమైన రాజకీయ చర్య. ఇలాంటి రాజకీయ నీచమైన రాజకీయాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ పొద్దు చేయలేదు. మేము ఇన్నేళ్ళు ఐదేళ్ళు ప్రభుత్వంలో ఉన్నా కానీ ఎవరిపైన మేము కక్ష సాధింపు చర్య చేయలేదు. ఈరోజు ప్రభుత్వం వచ్చి కొద్ది నాళ్ళే అయింది, ఈరోజు కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు. ఎల్లకాలం మీ గవర్నమెంట్ ఉండదు, రేపు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తుంది. అధికారులు కొని ఇది గుర్తుపెట్టుకోవాలని చెప్పి పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను.